దేవుని కోసం ఒక రోషం కలిగిన వ్యక్తిగా బ్రతికావు. ఈ రోజున నువ్వు దేవుని కోసం ఎలా ఉన్నావో తెలుసా? భయముతో చలార్చబడిపోయి నిరాశలో నా జీవితం అయిపోయిందని కుటుంబములో నిరాశతో పండుకున్న దినాలు ఎన్నున్నాయి. ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు సంగమా. ఈ రోజున ఆ ఆ బ్రతుకు బ్రతికితే నీ జీవితంలో చిగురుండదు. ఆ బ్రతుకు బ్రతుకుతే అహరోను చిగురించినట్టు నువ్వు చిగురించవు. యోసేపు ఫలించే కొమ్మలాగా నువ్వు ఉండలేవు. ఎందుకని తెలుసా? దేవుడు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు తెలుసా? ఎవరైతే నీతిమంతులుగా బ్రతుకుతున్నారో, ఎవరైతే ఆయన కోసం నమ్మకంగా బ్రతుకుతున్నారో, శ్రమను కూడా తట్టుకొని ఆయన కోసం ఎదురు చూస్తున్నారో, అలాంటి వాళ్ళని ఆయన చూస్తున్నాడు. అలాంటి వాళ్ళని ఆయన పెంట కుప్పల్లో నుండి పైకి లేపబోతున్నాడు. హల్లెలూయా! ఈ లోకానికి రాజీ పడి బ్రతుకుతావా? రాకపోతే నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఆ జీవితాని కోసం ఆశతో ఎదురు చూస్తావా? ఈ రోజున ఖచ్చితంగా.